హాయ్ అండి, నేను వచ్చేసాను మళ్ళీ కొత్త రెసిపీతో. KETHIREDDY VLOGS అండి, మీ కవిత. ఈరోజు బొబ్బర్ల గారెలు అండి, చాలా బాగుంటాయండి. ఇది చాలా పురాతనమైన రెసిపీ, చాలా ఇష్టం కూడా నాకు. అందరికి కూడా చాలా మందికి బొబ్బరి గారెలు అంటే చాలా ఇష్టం ఉంటదండి. బొబ్బర్ల ఐటమ్తో చాలా ఐటమ్స్ చేయొచ్చండి. ఒక నాకు తెలిసినంత వరకు అయితే ఒక ఏడెనిమిది ఐటమ్స్ అయితే నాకు వచ్చండి బొబ్బర్లతో. ఈ రోజు అయితే నేను బొబ్బర్ల గారెలు చేస్తున్నా అండి. ఇంగ్రీడియంట్స్ చూద్దామండి ఒకసారి. బొబ్బర్లు అండి నానబెట్టుకున్నది, అల్లం, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, జీలకర్ర అండ్ పసుపు, ఉప్పు అండి, తగినంత నూనె అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే నేను ఆల్రెడీ దీన్ని గ్రైండ్ చేసి ముందే పెట్టుకున్నా అండి. మీకు ఇదంతా లెంత్ ఎందుకనేసి ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్నా అండి. దీన్ని డైరెక్ట్ మనం గారెలు వేసుకోవడమే అండి. ఆల్రెడీ ఆయిల్ కాగిందండి, వేసేసుకుందాం మనం ఒక నిమిషం. ఓకే అండి, ఇట్లా ఒత్తుకొని ఇలా వేసుకోవడమే అండి. అన్ని ఆయిల్ కాగింది నాకు. ఈ బొబ్బరి పప్పు ప్రతి ఇయర్ అమ్మ పంపిస్తుందండి నాకు ఇంటి దగ్గర నుంచి, ఊరు నుంచి. మంచిగా బొబ్బర్లు తీసుకొని అవి మంచిగా ఇసిరి అవన్నీ చేసి పంపిస్తారండి ప్రతి ఇయర్ సమ్మర్లో ఖచ్చితంగా దాదాపు. ఇంట్లో అందరికి ఇష్టం అండి. మా ఇంట్లో అయితే బొబ్బర్లతో చేసినవి గారెలు చాలా ఇష్టంగా తింటారు అందరూ. ఓకే అండి, అన్నీ రెడ్డిష్ అయినాయండి ఆల్మోస్ట్ మనకి, ఒకటి రెండు తప్ప. చిన్నగా ఉన్నప్పుడు సమ్మర్ హాలిడేస్లో ఈవినింగ్ టైంలో బొబ్బరి గుగ్గిళ్ళు చేసేసి దాంతో చారు చేసేవాళ్ళండి ఊర్లో. చాలా బాగుండేది అప్పటికప్పుడు అవి చేయడము. రొట్టెలకి కూడా పిండి ఇసిరి అప్పటికప్పుడే చేసేవాళ్ళండి ఆ రొట్టెల పిండి కూడా, రొట్టెలు అమ్మమ్మ వాళ్ళైతే. ఇప్పుడేమో మనం ఎన్ని ఫెసిలిటీస్ ఉన్నా కూడా అయినా కూడా హెల్త్ సహకరించట్లే, ఓపిక ఉండట్లేదు అంటున్నాం. వాళ్ళు అప్పట్లో అసలు ఎలా చేసేవాళ్ళు అండి, బాగా చేసేది అసలు. అంత చైన్లో పనికెళ్ళి ఈవినింగ్ వచ్చి ఇసురాతో ఇసిరి అప్పటికప్పుడు మళ్ళీ రొట్టెలు చేసేవాళ్ళు. ఖచ్చితంగా చేసేదండి రొట్టెలు అయితే. ఓకే అండి, అన్నీ మంచిగా కాలినాయి, తీస్తున్నా అండి.
ఓకే అండి, టేస్ట్ చేద్దాం. ఈరోజు ఇంట్లో నేను నాటుకోడి చేసిన. ఇంట్లో ఎప్పుడు కూడా అమ్మ ఎక్కువ శాతం మా ఇంటికి వెళ్తే కూడా నాటుకోడి బొబ్బరి గారెలు కంపల్సరీ చేస్తారండి. ఇంట్లో అయితే ఫెస్టివల్స్ అయినా ఏదైనా అకేషన్ ఊరికే వెళ్ళినా కూడా అమ్మ కంపల్సరీ చేస్తుంది. నేను ఇందులో డిప్ చేసుకుంటున్నా అండి, చాలా బాగుంటుంది. చూడండి, చాలా బాగుంది. పై లేయరు క్రంచ్ క్రంచ్గా, లోపల సాఫ్ట్గా మంచిగా కుక్ అయిందండి. చాలా బాగుంది. అన్నీ పర్ఫెక్ట్ సరిపోయినాయండి. చాలా బాగుందండి. మీరు కూడా ఇలానే చేసుకోండి. Thank you అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దామండి. Bye bye. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి. బాయ్.